ఆహా ఏమి రుచి అనరా మైమరచి. అదేనండి ఈరోజు మన వీడియోలో వంకాయ కారాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఈ వంకాయ కారం ప్రిపరేషన్ చాలా ఈజీ అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. నేను ఇక్కడ వంకాయల్లో స్టఫింగ్ కోసమని పుట్నాలు తీసుకుంటున్నాను. అదేనండి శనగపప్పు అని కూడా అంటారు. రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్రను వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా కారాన్ని వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఏడెనిమిది వెల్లుల్లిపాయలను కూడా వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. మిక్సీకి వేసుకుందాం వీటన్నింటినీ. నేను ఇక్కడ అర కేజీ వంకాయలను తీసుకుంటున్నాను. కాస్త పొడుగువి తీసుకుంటున్నాను. వీటిని మూడు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చూపిస్తున్నట్టు. వంకాయల్లో కారాన్ని స్టఫ్ చేసుకోవడానికి నేను ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వంకాయల్లోకి మనం ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా కారాన్ని, ఆ కారాన్ని ఈ వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకుందాము. కారం ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన కారాన్ని కర్రీలో వేసేసుకుందాము. తరువాత పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఈ కారానికి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసుకుంటున్నాను. పోపు దినుసులు ఏం అవసరం లేదండి. మనం స్టఫింగ్ చేసుకున్న వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకుంటూ అలాగే ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు వంకాయలు కాస్త ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న కారాన్ని వేసుకుందాము. ఇలా కారాన్ని వేసాం కదా, ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కారం అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసే విధంగా. కారం వేసిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు అలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వంకాయ కారం రెసిపీ రెడీ. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన వంకాయ కారం రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింప్లీ థాట్స్ బై అను. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching everybody.